Visakhapatnam మల్కాపురంలోని హెచ్పిసిఎల్ గేటు ఎదురుగా జనసేన నాయకులు నిరుద్యోగ నిరసన దీక్ష చేపట్టారు. జనసేన పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు దుర్గ ప్రశాంతి ఆధ్వర్యంలో నిరసన తెలిపారు. ఈ నిరసనలో ముఖ్య అతిథులుగా Janasena party Pendurthi incharge Panchakarla Ramesh Babu, Kona Tatarao, TDP నేతలు పాల్గొన్నారు. స్థానికంగా యువతకు జరుగుతున్న అన్యాయం మీద పోరాటానికి జనసేన ఈ కార్యక్రమం చేపట్టిందని రమేష్ బాబు తెలిపారు. నిరుద్యోగ యువతను వదిలేసి వైసీపీ నాయకులు ఉద్యోగాలు అమ్ముకుంటున్నారని మండిపడ్డారు. 3 నెలల తరువాత జనసేన టీడీపీ అధికారంలోకి రాగానే డబ్బు తీసుకునే ఉద్యోగం ఇచ్చిన వారిపై చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
జగన్మోహన్ రెడ్డి లక్షల కోట్లు సంపాదిస్తే స్థానికంగా ఉన్న నాయకులు వేల కోట్లు, వందల కోట్లు సంపాదించుకోవడంలో పోటీ పడుతున్నారు తప్ప అభివృద్ధి సంక్షేమం అనేది ఎప్పుడూ ఈ రాష్ట్రంలో కనిపించడం మానేసింది. 3 నెలల తర్వాత బంగారం వంటి భవిష్యత్తు ఈ రాష్ట్రానికి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఇవ్వబోతా ఉన్నారు. రాబోయేది మన ప్రభుత్వం. ఇక్కడ దీక్ష చేపట్టే నాయకులకు కానీ ఈ ప్రాంత యువతకు కానీ మేము తెలియజేస్తా ఉన్నాం, బంగారం లాంటి భవిష్యత్తు మీకు రాబోయే కాలంలో మేము ఇవ్వబోతా ఉన్నాం. వీళ్ళకి సంఘీభావంగా నిలబడండి, భవిష్యత్తు అంతా మందే అని చెప్పి తెలియజేస్తూ వీరికి మరొకసారి వీరికి.